ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు గ్రహణం 7వ తేదీ రాత్రి 8:58 దాన్ని ప్రారంభమవుతుంది. కానీ దాని అసలు ఉండేటువంటి సమయం రాత్రి 11 గంటల నుంచి 8వ తేదీ అర్ధరాత్రి, అంటే 11వ తేదీ మనకి 7వ తేదీ 11కు ప్రారంభమై అర్ధరాత్రి 12 దాటిన తర్వాత 12:30 వరకు ఉంటుంది. అది గంటన్నర మెయిన్. దాని తర్వాత అసలు 2 గంటల వరకు దాని ప్రభావం ఉంటుంది. అంటే 9 నుంచి 2 వరకు అసలు ప్రభావం ఉన్నప్పటికీ మెయిన్గా 11 to మనకి 12:30 వరకు ఉంటుంది. ఈ సమయంలో అసలు ఏం చేయాలి, ఏ రాశి వారికి దీని యొక్క ప్రభావం ఉంటుంది, దాన ధర్మాలు ఏం చేసుకోవాలి, అసలు గ్రహణాన్ని ఎలా వినియోగించుకోవాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకుందాం. ధనుర్లగ్నము danassu రాశి. danassu వారికి 3వ స్థానంలో గ్రహణం చాలా మంచిది. ఎటువంటి మంచి ఫలితాలు వస్తాయి? మీరు చేసేటువంటి ప్రయత్నం ఏదైతే ఉంటుందో ఆ యొక్క ప్రయత్నం ఖచ్చితంగా నెరవేరుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. అలాగే పరాక్రమము, ధైర్యంగా ఒక నిర్ణయం తీసుకోవడం వల్ల కలిగేటువంటి మంచి శుభ ఫలితాలు, ఇవన్నీ కూడా 3వ స్థానంలో పాపగ్రహ సంచారం, గ్రహణం పట్టడం అనేటువంటి మంచి ఫలితాలు ఇస్తుంది. కాకపోతే ఇక్కడ అష్టమాధిపతి 3 గుర్తుపెట్టుకోండి. అంటే మీ యొక్క సహోదర వర్గం విషయంలో, సహోదరుకి ఏదైనా విదేశాలకు పంపించేటువంటి అంశాల్లో, మరియు ఎవరితోనైనా కమ్యూనికేట్ చేసేటప్పుడు 3వ స్థానం అనేది కమ్యూనికేషన్స్, అగ్రిమెంట్స్, ఎవరితోనైనా మనం ఏదైనా మాట్లాడుతున్నాము అటువంటి విషయాలను చెప్పేది 3వ స్థానం అనేటువంటిది. కాబట్టి మీరు ప్రత్యేకంగా ఏదైనా అగ్రిమెంట్స్ రాసేటప్పుడు అది ఈ విషయాల్లో చాలా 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 జాగ్రత్తగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. అలాగే ఇంకో విషయం ఏంటంటే 3వ స్థానంలో ఎప్పుడైతే గ్రహణం పడుతుందో ఇంటర్వ్యూస్కి వెళ్ళినప్పుడు సక్సెస్ అవ్వడము, మరియు మనం ఒక్కోసారి ఆలోచిస్తూ ఉంటాం అసలు ఈ నిర్ణయం తీసుకొచ్చా వద్దా, అలాగే ఈ యొక్క డేరింగ్ స్టెప్ వేయొచ్చా వద్దా అని. ఈ సమయం డేర్ స్టెప్ వేయడానికి పనికొస్తుంది. అలా అని అన్ని విషయాల్లో కాదు, ఏదో షేర్ మార్కెట్ అను లేకపోతే ఏదో లాటరీ ఇది ఈ విషయం కాదు. ఏదైనా ఒక పని కోసం చేసేటప్పుడు అష్టమాధిపతి చంద్రుడైనందుకు నీటి ప్రదేశాలకు వెళ్ళేటప్పుడు ఈ 40 రోజుల పాటు మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండండి. మరియు మీరు లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆరాధన గ్రహణ సమయంలో ఓం లక్ష్మీ నరసింహస్వామి అయి నమః అనేటువంటి మంత్రాన్ని కనుక చేసుకున్నట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. మరియు మీరు ఈ దానాలు ఇచ్చే రోజు కొంచెం కందులు కూడా దానంగా ఇవ్వండి. దశమ స్థానంలో మీ కుజుడి యొక్క సంచారం ఉంది కాబట్టి ఉద్యోగం కోసం ఇబ్బంది పడుతున్నటువంటి వారు ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయ నమః అనే మంత్రం చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. గ్రహణం అనేటువంటిది భయపెట్టడానికో భయపడ్డానికో ఉన్నటువంటిది కాదు. ఫస్ట్ ఈ క్లారిటీ తెలుసుకోవాలి మీరు. రెండో విషయం, గ్రహణ సమయాన్ని మనకు మహర్షులు చెప్పినటువంటి విషయం, ఇది ఒక సాధన సంబంధించినటువంటి సమయంగా చెప్పారు. మనకి కాలానికి కారకులు అని ఉంటారు గ్రహాల్లో. రవి ఏ ఋతువు, ఏ ఆయము, అదేవిధంగా ఏ మాసం అని చెప్పేది రవి. కాబట్టి మనకి ఏ నెల నడుస్తుందని రవి ద్వారా తెలుస్తుంది. చంద్రుడు తిథులను చెప్తాడు, తిథి నక్షత్రాలు ఇవన్నీ చెప్తాడు. ఇవి ఈ రెండు ఉన్నటువంటి డిస్టెన్స్ని బట్టి యోగం ఇవన్నీ కూడా ఏర్పడతాయి. అంటే ఏమిటి, మనకి సమయాన్ని తెలిపేటువంటి రవిచంద్రులు, దాంతోపాటు కాలానికి మోక్షానికి కారకులు, మరొక సమయానికి కారకులు అంటే రాహుకేతులు. వీళ్ళు నలుగురు కూడా ఒకే అలైన్లోకి వస్తారు, 180 డిగ్రీస్లోకి ఎగ్జాక్ట్లీగా. అలా 180 డిగ్రీల్లోకి అంటే ఇప్పుడు మనకి చంద్రుడు రాహు ఏమో కుంభరాశిలోని, రవికేతువులేమో సింహరాశిలో ఉంటున్నారు ఈ చంద్రగ్రహణం సమయంలో. అలా ఒకే లైన్లో సమయం ఒక సమయం ఒక దీనిలోకి వచ్చినప్పుడు మీరు చేసేటువంటి జప సంబంధించినటువంటివి ఏవైతే ఉంటాయో, ఒక సంవత్సరం పాటు ఉదాహరణకి గణపతిదో లేకపోతే అమ్మవారిదేదో మీరు జపం చేశారు, ఒక 2-3 లక్షలు జపం చేశారు అనుకోండి. ఆ రోజు 11 నుంచి 9 గంటలకు కూడా కూర్చోవచ్చు, కూర్చోకూడదని కాదు, కానీ 11 నుంచి 12:30 మధ్యలో చేసేటువంటి జపం ఏదైతే ఉంటుందో పునశ్చరణ ఫలితం వస్తుంది అని చెప్తారు. అంటే ఆ సమయంలో మీరు చేసేటువంటిది ఆ 3 లక్షలు చేసిన ఫలితం కూడా వచ్చేస్తుంది. లేదా మీ జీవితంలో ఒక 20 లక్షలు చేశారు ఏదైనా జపం, ఆ 20 లక్షలు చేసిన ఫలితం వస్తుంది. దీనివల్ల ఏమిటంటే లాభము అనిపించవచ్చు. మనకి జాతక చక్రంలో ఉన్నటువంటి దోషాలు మనం కొద్ది దాంట్లో అనుభవించి పక్కకు పోవాలన్నా, మనకి ఏదైనా ఒక నెగటివ్ ఎనర్జీ మనల్ని పీడించకుండా ఉండాలన్నా, ఇవాళ రేపు మనం చూస్తుంటాం చూడండి, ఈ బ్లాక్ మ్యాజిక్స్ అని, ఏదో గాలి తగిలిందని, లేకపోతే ఇంకోరు ఏదో చేయించారని ఇట్లాంటి మనం వింటూ ఉంటాం. అవి పోగొట్టుకోవాలంటే మనం రకరకాల వాటికి ఖర్చు పెట్టేసి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. అలా కాకుండా మీకు మీరే ప్రొటెక్టివ్గా ఉండడానికి ఒక మంత్రం తీసుకొని, ఇప్పుడు ఇందులో కూడా అందరికీ మంత్రోపదేశం కానివ్వండి అలా ఉండదు. అలాంటప్పుడు లలిత సహస్రనామాలు వినొచ్చు. లేదు పర్టికులర్గా ఫలానా నాకు జాబ్ బాలేదు, ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయ నమః. లేదంటే ఫైనాన్షియల్ ఇబ్బందులు ఉన్నాయి, ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయ నమః. అప్పులున్నాయి, ఓం అపర్ణాయ నమః. లేదంటే నాకు హ్యాపీనెస్ లేదు, ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగికాయ నమః. ఇలా కాదు నాకు హెల్త్ పరంగా చాలా ఇబ్బంది ఉంది, ఓం సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి అగ్రగణ్య అచింత్య రూప కలికల్మషనాశిని నమః. ఇలాగా ఒక్కొక్క దానికి చేసుకుంటూ ఉండొచ్చు. కొంతమందికి భయం ఉంటుంది, ప్రతిదీ నాకు భయం వేస్తుందండి, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని అన్నప్పుడు చక్కగా, అంటే మన మానసికంగా ఎక్కువ ఇబ్బంది ఉంది, మానసికంగా ఎక్కువ భయపడుతున్నాము అన్నప్పుడు వాళ్ళు ఓం మనస్విని అయి నమః, లేదా ప్రతిదీ ఆటంకం అవుతుంది అన్నప్పుడు ఓం అష్టమి చంద్ర విభ్రాజ అలికస్థల శోభితాయ నమః అనే మంత్రాన్ని చేసుకోవచ్చు. అయితే ఇలా అయినా చేసుకోవచ్చు, ఓవరాల్గా మీరు లలిత సహస్రనామాలు చేసుకోవచ్చు, లేదా మీరు విష్ణు భక్తులైతే విష్ణు సహస్రనామాలు చేసుకోవచ్చు. అయితే ఎవరికైతే గ్రహణ ప్రభావం ఉందో వారు ముఖ్యంగా ఈ 5 రాసుల వారికి ఎక్కువగా ఉంటుంది. ఎవరెవరికి కుంభరాశిలో పడుతుంది కాబట్టి కుంభము, మిథునము, తుల, మీనము, మకరం. వీరు మరుసటి రోజు అంటే 8వ తేదీ చక్కగా బియ్యము, మినుములు, ఉలవలు, గోధుమలు, నువ్వులు ఈ 5 పదార్థాలు మీకు దగ్గరలో ఉండే పురోహితులకి దానంగా ఇవ్వండి. దాంతోపాటు మనకి ఇత్తడి గిన్నె ఉంటుంది. ఇత్తడి గిన్నె ఒకటి చిన్న గిన్నె తీసుకొని అందులో నెయ్యి ఒకటి, అలాగే రవిచంద్ర ప్రతిమలు మరియు సర్పములు, చిన్న చిన్న వెండి సర్పాలు చిన్నగా ఉంటాయి, లేకపోతే వేరే ఏదైనా వేరే లోహంలో అయినా ఇవ్వచ్చు, 2 సర్పాలు. వీటన్నిటిని వీలైతే మీరు దాంతోపాటు పప్పు ఇంకేదైనా ఇవ్వచ్చు, లేదా బియ్యం కూడా ఇవ్వచ్చు, 2 రకాల కూరగాయలు కూడా ఇవ్వచ్చు. గ్రహదోష నివారణార్థం అని సంకల్పం చెప్పించుకొని పంతులు గారితో మీకు తోచిన దక్షిణ ఎక్కువ ఇచ్చుకోలేరు, 100 ఎంతో ఇచ్చుకోగలరు చెప్పండి. మీకు ఆర్థిక పరిస్థితి బాగోకపోతే, అంతేగాని 100 రూపాయలు ఉన్నాయి, 50 రూపాయలు ఉన్నాయి, తీసుకుంటారో తీసుకోరు, వీళ్ళు కమర్షియల్గా ఉన్నారు, ఇవన్నీ ఆలోచించకండి. మీ బాధ మీరు చెప్పుకోండి, తీసుకుంటే మీకు పుణ్యం, ఆయనకి పుణ్యం, లేదంటే మనం ఏం చేయలేం. కాబట్టి ఆ రకంగా ఇవ్వవచ్చు. ఇక్కడ చాలామంది ఏమండి ఇది పేదవాళ్ళకి ఇవ్వచ్చు అంటారు. పేదవాళ్ళకి ఇస్తే పుణ్యం వస్తుంది, నేను రాదని చెప్పట్లేదు, కానీ దోషం పోవాలంటే మంత్రసహితంగా మీరు దానం ఇవ్వాలి. సో ఇలా చేయండి. ఖచ్చితంగా గ్రహణాన్ని ఒక సాధనా సమయంగా చూసుకోండి, ఖచ్చితంగా బాగుంటుంది.